నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
Very good morning అండి. దేశంలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత తొట్టతొలి సభ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ప్రధానమంత్రి స్వయంగా పాల్గొన్న మొదటి సభ నిన్న చిలకలూరిపేటలో జరిగింది. చాలా భారీ ఎత్తున జరిగింది ఈ సభ. ఈ సభలో చాలా విశేషాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాం. మొదటగా ఏంటంటే నరేంద్ర Modi గారు తానే చెప్పాడు, ఎన్నికల షెడ్యూల్ ప్రకటన తర్వాత నేను పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మొట్టమొదటి బహిరంగ సభ ఇదే అని. సో ఆయన ఆ విషయాన్ని గమనంలో పెట్టుకునే మాట్లాడాడండి. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా రిపోర్ట్ అవుతుంది కాబట్టి ఆయన మాట్లాడేది, ఆయన ఫోకస్ అందువలన ఎక్కువగా ఎన్డీఏ మీద 400 సీట్లు గెలవడం మీద ఉంది. అందులో ఫస్ట్ హైలైట్ ఏమిటంటే ఈ సభలో ఒకటి, మూడు పార్టీలు మరి 2018 తర్వాత కలిసి కూర్చోవటం, 2014లో కూర్చున్నారు కలిసి తిరుపతిలో. ఆ తర్వాత మళ్ళీ మూడు పార్టీల నాయకులను ఒకే వేదిక మీద చూడడం ఇదే మొదటిసారి అనుకోండి. అది కాకుండా తెలుగుదేశం పార్టీ 2018లో మరి విడిపోయి ప్రధానమంత్రి మీద, నరేంద్ర Modi మీద చాలా విమర్శలు చేసి మళ్ళీ ఇప్పుడు ఒకే వేదిక మీద ఆయన పక్కన కూర్చోవటం Chandrababu నాయుడు గారు అనేది ఒక విశేషం ఇందులో. ఆ రకంగా ఈ సభ గురించి చాలా యాంటిసిపేషన్ ఉంది, ఎట్లా జరగబోతోంది ఏంటి అని. సభ భారీగా జరిగిందండి, సందేహం లేదు. భారీ ఎత్తున జనం వచ్చారు. మేనేజ్మెంట్ సరిగ్గా లేదు కానీ ఓవరాల్గా జనం చాలా భారీ ఎత్తున వచ్చారు. తర్వాత నరేంద్ర Modi గారు, Chandrababu నాయుడు గారు, pawan Kalyan గారు ముగ్గురు మధ్య కూడా ఆ బాన్హామీ అన్నమాట, ముగ్గురు మధ్య ఆ మిత్రత్వం ఒకటి బాగానే కనిపించింది. చాలా కాలం తర్వాత కలిసినా కూడా Modi గారు, Chandrababu గారు కూర్చొని చాలాసేపు బాగానే పక్కపక్కన మాట్లాడుకున్నారు చాలాసార్లు. ఇన్ఫ్యాక్ట్ Chandrababu నాయుడు గారు ఎక్కువసేపు Modi గారితో మాట్లాడడానికి ప్రయత్నించినట్టుగా కనిపించింది. ఆయన కూడా అందుకు తగ్గట్టుగానే రెస్పాండ్ అయ్యారు త్రూ అవుట్. మధ్యలో చాలాసేపు ఇద్దరు చాలా విషయాలు మాట్లాడుకున్నారు, చాలా నవ్వులు కనిపించినాయి అందులో, ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ. అయితే ఇందులో గమనించాల్సిన మెయిన్ విషయం ఏంటంటే నరేంద్ర Modi గారు ఇక్కడ మాట్లాడినప్పుడు మామూలుగా వేరే రాష్ట్రాల్లోనైతే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పక్షం మీద తీవ్రంగా విమర్శలు గుప్పించేవారండి. అది ఇప్పుడు వెస్ట్ బెంగాల్ వెళ్ళారనుకోండి, అక్కడ మమతా బెనర్జీ ప్రభుత్వం మీద, ఆ టీఎంసీ ప్రభుత్వం మీద, వ్యక్తిగతంగా కూడా ముఖ్యమంత్రి మీద బాగా విమర్శలు గుప్పిస్తారు. అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో కూడా అంతే, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కావచ్చు, లేకపోతే తమిళనాడు డిఎంకే పాలిత రాష్ట్రం కావచ్చు, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రకంగా నిన్న చిలకలూరిపేటలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అంత తీవ్రంగా విమర్శలు గుప్పించలేదు అనేది ఒకటి గమనించాల్సిన విషయం. అంటే ప్రధానమంత్రి స్థాయికి తాగదు, వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఆయన అట్లా సహజంగా మాట్లాడడు అని అనుకోవచ్చు. అందులో జగన్మోహన్ రెడ్డి మీద ఒక ఇబ్బంది అయితే ఉన్నదండి. అదేంటంటే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అనేక విషయాల్లో సహకరించాడు బీజేపీకి పార్లమెంట్లో. Modi గారితో చాలా వినయ విధేయతలతో ఉన్నాడు. కాబట్టి సడన్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఆయన పేరు తీసుకుని మాట్లాడడం బహుశా కొంచెం కష్టం కూడా కావచ్చు. ఏదేమైనప్పటికీ నరేంద్ర Modi గారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా తీసుకోలేదు ఇందులో, అది గమనించాల్సిన విషయం. జనరల్గా ఏమన్నాడంటే, ఆంధ్ర ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయింది, ఆంధ్రాలో మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు, అదేనండి ఆయన చేసిన పెద్ద విమర్శ. అంతకంటే పెద్ద విమర్శ ఏమీ చేయలేదు ఏపీ గవర్నమెంట్ మీద. అది కొంత డిసప్పాయింట్ చేసింది తెలుగుదేశం, జనసేన, అలాగే వారి యొక్క అభిమానుల్ని, కార్యకర్తల్ని. ఎందుకని ఈయన నేరుగా పేరు పెట్టి అసలు జగన్మోహన్ రెడ్డిని ఒక మాట కూడా అనలేదు అనేది ఒక విషయం. రెండవది ఏమిటంటే, మరి మొట్టమొదటి సభ అవడం వల్ల ఏమో తెలియదు కానీ నరేంద్ర Modi గారు ఎక్కువ ఎన్డీఏ గురించి మాట్లాడారు. ఎన్డీఏకి 400 సీట్లు రావాలి ఈసారి ఢిల్లీలో అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేశారు. అంటే స్థానిక విషయాల మీద ఏమీ మాట్లాడలేదని కాదండి, అవి కూడా చెప్తా నేను. కానీ ఆయన ఫోకస్ ఎక్కువగా ఏంటంటే, ఈసారి మీరు ఎన్డీఏకి 400 సీట్లు ఇవ్వాలి, ఇక్కడ కూడా కూటమిని గెలిపించాలి అని అన్నారు. జనరల్గా మాట్లాడారు. 5 ఏళ్లు అభివృద్ధి కుంటుపడింది అని చెప్పి, కేంద్రంలో రాష్ట్రంలో ఒకటే సర్కారు, డబుల్ ఇంజిన్ సర్కారు అంటారు కదా వీళ్ళు, డబుల్ ఇంజిన్ సర్కారు అనే మాట కూడా వాడారు. వస్తే చాలా అభివృద్ధి చెందుతుంది అన్నారు. అది ఒక పాయింట్. అయితే రెండో ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు అమరావతి గురించి కనీసం ప్రస్తావన అన్నా చేస్తారేమో అని. ఎందుకంటే అమరావతిని మరి ఆనాడు నగర నిర్మాణానికి శంకుస్థాపన చేసింది ప్రధాని నరేంద్ర Modi. అదీ కాక ఇప్పుడు బీజేపీ వారు అధికారికంగా అమరావతే రాజధాని అనేటువంటి నినాదాన్ని తీసుకున్నారు. ఆ నేపథ్యంలో అమరావతి గురించి కొంచెం మాట్లాడితే బాగుండేది. మరి కారణాలు తెలియదు, వెనక మరి ఎవరు ఏ రకమైన సలహా ఇచ్చారో. ఆయన అమరావతి గురించి స్పెసిఫిక్గా ఎటువంటి మాట మాట్లాడాల. ఎక్కువ మాట్లాడకపోయినా కనీసం అమరావతే ఏపీ రాజధాని, కూటమి కనుక అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని నగర నిర్మాణం సాగుతుంది, మేము పూర్తి చేస్తాము అనేటువంటి మాట మాట్లాడాల. రెండవ ఇంపార్టెంట్ పాయింట్ అది. ఎందువల్ల అలా జరిగింది ఏమిటి అనేది మనకు తెలియదు. మరి తానే శంకుస్థాపన చేశాడు కాబట్టి, తాము ఎప్పుడూ జోక్యం చేసుకోలేదు కాబట్టి, రాష్ట్రంలో గత 5 ఏళ్లలో జరిగిన అనేక పరిణామాలు దీనికి సంబంధించి, రాజధానికి సంబంధించి ఇప్పుడు అట్లా మాట్లాడడం ఇబ్బందా అని చెప్పి బహుశా ఆయన అనుకున్నారేమో తెలియదు. ఇంకొకటి ఏమిటంటే, ఆయన మాటల్లో ఓవరాల్గా ఏంటంటే విమర్శలు కొంచెం తక్కువగా ఉన్నాయి. చేసిన విమర్శ కూడా ఒకటి ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ ఒకటే అని మాట్లాడారండి. వైసీపీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి దాన్ని తగ్గించడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు షర్మిలను ప్రవేశపెట్టారు అన్నట్టుగా, ఆవిడ పేరు తీసుకోలేదనుకోండి, అన్నట్టుగా మాట్లాడారు. ఈ రెండు పార్టీలు ఒకటే అనే మాట మాట్లాడారు. అది ఆయన చేసినటువంటి పెద్ద విమర్శ, అంతకుమించి పెద్ద విమర్శ చేయలేదు. దాంతోపాటు జనరల్గా ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ తన పార్ట్నర్స్ని, తన మిత్రుల్ని, వేరే పార్టీల వాళ్ళని సక్రమంగా చూసుకోదు. వాళ్ళు కేరళలోనూ మిగతా చోట్ల తన్నుకుంటున్నారు చూడండి పార్ట్నర్స్ అందరూ. కానీ ఎన్డీఏ అట్లా కాదు, ఎన్డీఏ తన మిత్రపక్షాలని చాలా బాగా చూసుకుంటుంది అని మాట్లాడారు. ఇక Modi గారి స్పీచ్లో గమనించాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, ఆయన చాలా పేషెంట్గా ఉన్నాడండి, అందుకు మెచ్చుకోవాలి. కొంచెం ముందే వచ్చాడు, ముందే వచ్చి స్టేజ్ మీద కూర్చున్నాడు, అందరినీ పలకరించాడు, అన్నీ చేశాడు. కానీ చెప్పుకోవాల్సింది ఏమిటంటే, కారణాలు ఏమైనప్పటికీ మైక్ సరిగ్గా పనిచేయాల, చాలాసార్లు పనిచేయాల. ఒక్కసారి అయితే పర్వాలేదు, 4 సార్లు పనిచేయలేదు. ప్రొలాంగ్డ్ పీరియడ్స్, ఏదో ఒక సెకను అర సెకను కాదు, ఆల్మోస్ట్ నిమిషాల్లోకి వెళ్ళింది కొన్నిసార్లు అయితే. అయినా కూడా ఆయన ఎక్కడ సహనాన్ని కోల్పోవాల. కారణాలు ఎందువల్ల అనేది తర్వాత మాట్లాడదాం. కానీ మైకులు పనిచేయకపోవటం అయితే వాస్తవం. అయినా కూడా Modi గారు చాలా ఓపిక్గా మాట్లాడాడు. తర్వాత త్రూ అవుట్ చాలా అలర్ట్గా ఉన్నాడు. అంటే ఇక్కడ కూర్చుని ఎక్కడో ఏదో ఆలోచనతో లేడు ఆయన, ఇక్కడ సభకులతోనే ఉన్నాడు. ఒక దశలో ఏమైందంటే, చాలామంది కార్యకర్తలు అక్కడ ఆ లైటింగ్ సిస్టమ్స్ ఉంటే వాటి మీదకి ఎక్కారు. మామూలుగా ఈ సభలో జరుగుతూ ఉంటుంది కదా. ఎక్కితే pawan Kalyan మాట్లాడేటప్పుడు ఈయన వెంటనే లేచి నిలబడి మైక్ దగ్గరకు వచ్చి అందరినీ కూర్చునే వరకు మాట్లాడే వాళ్ళ, అందరినీ దిగే వరకు వాటి మీద ఆ మాస్ట్ లైట్ మాస్ట్ ఉంటాయి కదా వాటి మీద. అది ఆయన అలర్ట్నెస్ని మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే అది ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. ప్రమాదం జరిగితే అనవసరంగా ఈ మొత్తం మీటింగ్ కూడా చెడ్డ పేరు వచ్చేది. కానీ ఆయన చాలా అలర్ట్గా ఉండి వాళ్ళందరినీ చాలా గట్టిగా కూర్చోబెట్టాడు. మీ అందరూ ఉత్సాహం జోష్ చాలా బ్రహ్మాండంగా ఉంది, కానీ దయచేసి కింద కూర్చోండి అన్నాడు. ఫోటోలు కూడా తీసేసుకున్నారు, మీరు ఎక్కిన ఫోటోలు కూడా అయిపోయింది, ఇంకా దిగండి అని కూడా అన్నాడు. సో కొంచెం ఆ హ్యూమరు విట్టు కూడా చూపించాడు నరేంద్ర Modi గారు. అది ఇంకొక విషయం. తర్వాత పొత్తు గురించి ఆయన మాట్లాడిన మాటలు 2-3 ఉన్నాయండి. అంటే ఈ పొత్తు ఇది గెలుస్తుంది, ఇక్కడ ఎన్డీఏ గెలుస్తుంది, ఎన్డీఏ గెలవాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు, ఇక్కడ ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత ఉంది అని జనరల్గా మాట్లాడారు. తర్వాత స్పెసిఫిక్గా Chandrababu నాయుడు గారు, pawan Kalyan గారు రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం చాలా కష్టపడుతున్నారు అన్నారు. అది ఆయన స్పెసిఫిక్గా మాట్లాడింది. అయోధ్య రాముడి గురించి మాట్లాడుతూ ఎన్టీఆర్ని గుర్తు చేసుకున్నారండి Modi. ఆ సందర్భంలో కూడా కొంత బాగానే స్పందన వచ్చింది క్రౌడ్ నుంచి. అయితే ఆంధ్రాకి ఏమి చేస్తాం అనేది స్పెసిఫిక్గా చెప్పలేదు అనేది మాత్రం అందరూ గమనించారు. ఏపీ ప్రభుత్వం మీద ఏం చేసిన విమర్శలు ఏంటంటే, రాష్ట్ర మంత్రులు అవినీతి అక్రమాల్లో పోటీ పడుతున్నారు, ఒకరిని మించి ఒకరు అవినీతి చేస్తున్నారు, కాంగ్రెస్ వైసీపీ వేర్వేరు కాదు, ఈ రెండు కుటుంబ పార్టీలే, వైసీపీని గెలిపించేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తోంది. ఇది పెద్ద కన్విన్సింగ్గా అనిపించదండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద గతంలో కూడా ఆయన కొన్ని విమర్శలు చేశారంటే, నిన్న కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేయడంలో కాంగ్రెస్ పాత్ర చాలా ఎక్కువగా ఉంది అంటే విభజన దగ్గర నుంచి కూడా మాట్లాడుతూ ఆయన చాలాసార్లు మాట్లాడారు దీని గురించి. అయితే కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా ఉన్నది విభజన వెనక అనే విషయాన్ని మరి ఆయన ఎందుకు గమనించారో తెలియదు. ఆ విషయాన్ని మళ్ళీ నిన్న కూడా మాట్లాడారు. ఇక జనరల్గా వైసీపీ అవినీతి వల్ల ఏపీలో గత 5 ఏళ్ళు కూడా అభివృద్ధి లేదు అనేది. సో ఎన్డీఏ కూటమి 400కు పైగా సీట్లు గెలుచుకోవాలనేది ప్రధాన విషయం అండి. కాబట్టి అందరూ నడుం బిగించి ఎన్డీఏకి 400 సీట్లు వచ్చేలాగా చూడాలి. అయితే అందరూ గమనించిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా విమర్శించలేదు, ఆయన ప్రభుత్వాన్ని పదునైన మాటలతో విమర్శించలేదు అనేది ఒకటి. రెండవది, అమరావతి గురించి ఎందుకని ప్రస్తావన చేయలేదు అనేది ఒకటి అర్థం కాని విషయం. ఇక రెండవది Chandrababu నాయుడు గారి స్పీచ్ అండి. Chandrababu నాయుడు గారు కూడా బాగా మాట్లాడారు.
చాలా విశేషం ఏంటంటే ఎప్పుడు ఆయన తెలుగు కాకుండా వేరే భాష మాట్లాడడు, ఏదో మాట్లాడినా కొంచెం ఇంగ్లీష్ ఏదైనా మాట్లాడతాడు. కానీ ఈసారి మరి నరేంద్ర Modi గారిని ఇంప్రెస్ చేయాలనుకున్నారో, ఆయనకి అర్థం కావాలనుకున్నారో కానీ రాసుకొని మరి 2-3 వాక్యాలు హిందీలో మాట్లాడారు ఆయన. చూడొచ్చు మీరు.
Modi जी का संदेश है कि विकसित भारत के लिए यही समय है, सही समय है। నేను చెప్తున్నాను, मैं कहना चाहता हूं कि देश को सही समय में Modi जी जैसा सही नेता मिला है। आपके पूरी कोशिशों में हम आपके साथ रहेंगे, ये हमारा वादा है।
ఇది ఖచ్చితంగా నరేంద్ర Modi గారికి ఒక మెసేజ్ ఇవ్వడానికే మాట్లాడారు, ఆయనకు అర్థం కావడానికి. దీంతో పాటు ఏమిటంటే అందరూ గమనించిన విషయం, ఆయన నరేంద్ర Modi గారిని ఆకాశానికి ఎత్తేయడం. Modi గారు ఒక వ్యక్తి కాదు, శక్తి అని అన్నారు. విశ్వగురు అన్నట్టుగా మాట్లాడారు. ప్రపంచ దేశాల్లో మరి భారతదేశానికి ఒక గుర్తింపు తీసుకొచ్చారన్నారు. దేశంలో ఉన్నటువంటి పేదలందరినీ కూడా ఉద్ధరించడానికి చాలా కష్టపడుతున్నారు Modi గారు అన్నారు.
నేను ఒకటే ఈరోజు చెప్తున్నాను, భారతదేశానికి ప్రపంచంలో గుర్తింపు తెచ్చిన వ్యక్తి నరేంద్ర Modi గారు. వికసిత్ భారత్ ద్వారా ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా చేసే శక్తి సామర్థ్యం ఒక్క నరేంద్ర Modi గారికే ఉందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
సరే, ఈ పొగడ్తల మీద సహజంగానే విమర్శలు ఉంటాయి. 2018లోనే కదా మీరు ఉగ్రవాది అన్నారు నరేంద్ర Modi గారిని, ఇప్పుడేమో విశ్వగురు అంటున్నారు, వ్యక్తి కాదు శక్తి అంటున్నారు అనే విమర్శలు ఎట్లాగో ఉంటాయి, అది తప్పదు. కానీ Modi గారిని ఇంప్రెస్ చేయాలి అనేటువంటి భావన అయితే Chandrababu నాయుడు గారిలో కనిపించిందండి మీటింగ్లో, డౌట్ లేదు. స్టేజ్ మీద ఉన్నంతసేపు ఇంతకుముందు నేను చెప్పినట్టు చాలాసార్లు ఆయనతో మాట్లాడడానికి ఈయన ఉత్సాహం కనపరిచారు, చాలాసేపు మాట్లాడారు కూడా. ఏ విషయాలో తెలియదు కానీ చాలాసేపు ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇక pawan Kalyan స్పీచ్ కూడా రాసుకొని చదివాడు ఆయన, కానీ ఎప్పట్లాగానే చాలా పవర్ఫుల్గా డెలివరీ చేశాడు స్పీచ్ అంతా కూడా, చాలా బాగా మాట్లాడాడు. జనం కూడా ఓవరాల్గా ఉత్సాహంగానే రెస్పాండ్ అయ్యారు. మామూలుగా ఈ పొలిటికల్ సభల్లో ఎక్కువ మంది ఏదో తీసుకొని వస్తారు అందరినీ, కానీ వాడు అంత ఉత్సాహంగా రెస్పాండ్ కారు. కానీ ఈ సభలో బాగా ఉత్సాహంగా రెస్పాండ్ అయ్యారు. నరేంద్ర Modi గారు చివరిలో మీరు ఫ్లాష్ లైట్ వేసి మీ ఈ కూటమికి విజయానికి సంకేతంగా ఫ్లాష్ లైట్ వేయండి మీ ఫోన్లో అని చెప్తే రెస్పాండ్ అయ్యి అందరూ ఫ్లాష్ లైట్స్ వేశారు ఫోన్లో. అట్లాగనే Modi గారు మన Chandrababu నాయుడు గారి పేరు, pawan Kalyan గారి పేరు తీసుకున్నప్పుడు కానివ్వండి, లేకపోతే Chandrababu నాయుడు గారు వీళ్ళు స్టేజ్ మీదకి వచ్చినప్పుడు కానివ్వండి, జనం బాగా రెస్పాండ్ అయ్యారు. అయితే జనరల్లీ స్పీకింగ్ మొత్తం ఓవరాల్గా క్రౌడ్ మేనేజ్మెంట్లో కొన్ని ఇబ్బందులు కనిపించినాయి. ఇంతకుముందు చెప్పినట్టు చాలాసార్లు మైక్ పనిచేయలేదండి. ఇది ఎప్పుడూ కూడా తెలుగుదేశం సభలో జరగల. తెలుగుదేశం పార్టీకి రాజకీయ సభలు పెట్టడంలో చాలా అనుభవం ఉంది, చాలా బాగా చేస్తారు అనేటువంటి పేరు ఉంది. మరి కారణం తెలియదు కానీ మొదటి నుంచి కూడా Chandrababu నాయుడు గారు మాట్లాడినప్పుడు, pawan Kalyan మాట్లాడినప్పుడు, పురంధేశ్వరి గారు మాట్లాడినప్పుడు చాలాసార్లు జరిగింది మైకు ఆగిపోవటం. ఇక ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు మాట్లాడినప్పుడైతే 4-5 సార్లు చాలా ప్రొలాంగ్డ్ పీరియడ్స్ మైక్ పనిచేయలేదు. అయితే అదృష్టవశాత్తు జనం చాలా ఓపికగా ఉన్నారు, పెద్దగా ఏమీ గొడవ లేదు మైక్ పనిచేయకపోయినా కూడా. ఆ రకంగా కొంత సేవింగ్ గ్రేస్ ఉంది. కానీ ఓవరాల్గా ఎందుకు జరిగింది అట్లా తెలియదు. ఇంకొక ఇబ్బంది ఏం జరిగిందంటే, సభ బిగినింగ్లో నరేంద్ర Modi గారు వచ్చిన తర్వాత స్టేజ్ మీదకి Chandrababu నాయుడు గారు, pawan Kalyan గారు ఏవో జ్ఞాపికలు అందిస్తారు ప్రధానమంత్రి గారికి అని అనౌన్స్ చేస్తే అక్కడ జ్ఞాపికలు ఏమీ లేవు. సత్కరిస్తారు అన్నారు, సత్కరించడానికి శాలువా లేదు. అది కొంచెం ఎబ్బెట్టిగా ఎంబరాసింగ్గా అనిపించింది. వీళ్ళు చేసిన ఆరోపణ ఏంటంటే పోలీసులు అలౌ చేయలేదు ఆ జ్ఞాపికలు ఆ శాలువాలు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే అని చెప్పి చెప్తున్నారు. అనగాని సత్యప్రసాద్ గారు తీసుకెళ్ళడానికి కిందకు వచ్చి స్టేజ్ మీదకి తీసుకెళ్దాం అనుకుంటే స్టేట్ పోలీసులు ఆపారు అనేది వీళ్ళు చెప్పేది. అలాగే ఈ మీటింగ్కి వచ్చినటువంటి వేలాది మంది జనం బయటనే ఇరుక్కుపోయారు. ట్రాఫిక్ మేనేజ్మెంట్ బయట కూడా సరిగ్గా చేయలేదు. ట్రాఫిక్లో 3-4 కిలోమీటర్ల పైన అట్లా అయిపోయి ఉన్నాయి అన్ని వెహికల్స్. సభ అయిపోయే వరకు కూడా వాళ్ళని ఎక్కడ రెగ్యులేట్ చేయలేదు అనేది ఒక విమర్శ. ఆ తర్వాత విదిన్ the ఆ సభాస్థలిలో కూడా మైక్ ఎక్కడైతే ఆపరేట్ చేస్తారో ఆ మైక్ సెట్స్ ఉన్న చోట జనం మీద పడుతున్నారు, దాని మీద మీద పడకుండా చూడండి పోలీసులు అని చెప్పి స్వయంగా ప్రధానమంత్రే చాలాసార్లు చెప్పాడండి ఆయన స్టేజ్ మీద. చెప్పినా కూడా మరి పోలీసులు దాని మీద రియాక్ట్ అయినట్టుగా కనిపించాల, స్పందించాల ఎక్కడ. దాని మీద మిగతా వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలాసార్లు మైక్లో చెప్పారు, పోలీసులు కొంచెం మీరు రెగ్యులేట్ చేయండి అని. కానీ జనం మీద పడిపోవటం, ఆ మైక్ సెట్స్ మీద అవి పనిచేయకుండా ఉండటం అనేది జరుగుతూనే వచ్చింది మొత్తంగా. ఇది సాంకేతిక సమస్య, మైకులు పనిచేయకపోవడం అనేది. అలాగే పోలీసులు కూడా రెగ్యులేట్ చేయలేకపోయారా మొత్తం ఈ జనాన్ని అనే విషయం తెలియదండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో ఇది ఉద్దేశపూర్వకంగా పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు ఇట్లా చేశారు అని చెప్పి ఆరోపిస్తున్నారు. అది నిజమో కాదో తెలియదు కానీ ఫెయిల్యూర్ ఆఫ్ మేనేజ్మెంట్ అయితే కనిపించింది అక్కడ. ఎవరు బాధ్యులు అనేది తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ ఆదేశాల మేరకే పోలీసులు ఇట్లా వ్యవహరించారు, సభని విఫలం చేయడానికి ప్రయత్నించారు అనేది కూటమి వాళ్ళ భావన అండి. దీని మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడారు. అంతేకాదు వాళ్ళు ఢిల్లీలో ప్రధానమంత్రి కార్యాలయానికి కూడా కంప్లైంట్ చేయాలి దీని మీద, కావాలనే పోలీసులు ఇట్లా బిహేవ్ చేశారు, దానికి కారణం ఏంటంటే పైనుంచి వచ్చిన ఆదేశాలు అని చెప్పి ఫిర్యాదు చేయాలి అని నిర్ణయించుకున్నారని కూడా వార్తలు వచ్చినాయి. సభ అయిపోయిన తర్వాత నరేంద్ర Modi గారు మరి Chandrababu నాయుడు గారితో, pawan Kalyan గారితో అన్నారు, సభ చాలా బాగా జరిగింది, ప్రజలు చాలా ఉత్సాహంగా అనిపించింది, కాబట్టి మన ఎన్డీఏ కూటమికి చాలా మద్దతు ఉంది అని చెప్పి అర్థమైంది, ఇది చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుంది మన కూటమి అని చెప్పి అన్నారు అని ఈ పేపర్లో వచ్చినాయండి.
అయితే క్రౌడ్ని చూసి ఖచ్చితంగా Modi గారు ఇంప్రెస్ అయ్యారు, వాళ్ళ ఉత్సాహాన్ని జోష్ని చూసి ఇంప్రెస్ అయ్యారు అనే విషయంలో మాత్రం డౌట్ లేదు, అది మాత్రం నిజమే. అయితే ఇక్కడ పొలిటికల్గా మాట్లాడుకోవాల్సింది ఏమిటి అంటే, మరి గత కొన్ని సంవత్సరాలుగా జరిగిన పరిణామాల వల్ల ఈ మూడు పార్టీల మధ్య సయోధ్య ఎట్లా ఉంటుంది, కెమిస్ట్రీ ఎట్లా ఉంటుంది, వీళ్ళ ముగ్గురు కూడా కలిసి పనిచేయగలరా, కలిసి పనిచేస్తున్నట్టు ప్రజలకు చెప్పగలరా, ఓట్లు ముగ్గురికి కలిసి పడతాయా లేదా, ఇట్లాంటి ప్రశ్నలకి సమాధానంగా ఈ సభ జరిపారు. యాక్చువల్గా అది ఎంతవరకు సక్సెస్ అయింది అంటే కొంతవరకు సక్సెస్ అయిందండి, 100% సక్సెస్ అయిందని చెప్పలేము. ఎందుకంటే ప్రయత్నం అయితే కనిపించింది, తెలుగుదేశం పార్టీ వైపు, జనసేన వైపు కనిపించింది బాగా. బీజేపీ వైపు ఎంత ఉన్నది అనేది అది పూర్తిగా సంతృప్తికర స్థాయిలో దానికి జవాబు లభించలేదు ఈ మీటింగ్లో. Modi గారు బాగానే వ్యవహరించారు త్రూ అవుట్ the సభ, కానీ ఎందువలనో మరి వైసీపీ ప్రభుత్వం మీద గట్టి విమర్శలు చేయలేదు అనేటువంటి ఒక వెలితి అయితే కనిపించింది అందులో. ఎన్డీఏ కూటమి కలిసికట్టుగానే ఉన్నది అనే మెసేజ్ ఇవ్వడానికి పనికొచ్చింది. అయితే ఇందులో బీజేపీ అంత యాక్టివ్ పార్ట్నర్ కాదు అనేటువంటి భావన కూడా కలిగిందండి. బట్ ఓవరాల్గా ఏమిటంటే కూటమి ద్వారా విజయం సాధిస్తాము అనేటువంటి నమ్మకం, విశ్వాసం నిన్న జరిగిన మీటింగ్లో స్పష్టంగా కనిపించింది. Modi గారు కూడా ఆ విషయాన్ని గమనించారు, ఆయన కూడా కన్విన్స్ అయ్యాడు, ఈసారి ఎన్డీఏ కూటమి ఇక్కడ ఏపీలో గెలుస్తుంది అనేటువంటి భావం అయితే ఆయన కలిగింది, అందులో సందేహం లేదు.